శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం కనిమెట గ్రామ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నా పొలంలో అగ్రిఫ్రెండ్ విన్యాక్రాఫ్ట్ అనే మందు పిచికారీ చేయడం జరిగింది. చూడండి, ఈ ఎన్నులు కూడాను ఒక్కొక్క ఎన్ను కూడా మినిమం 400 నుంచి 500 వరకు కూడా గింజలు తయారవడం జరిగింది. ఈ మందు నాటిన 20 రోజులకి పిచికారీ చేయడం, 1 పిచికారీ చేసాము. రెండోసారి 20 రోజులు మళ్ళీ తర్వాత పార్ట్ బి కొట్టడం జరిగింది. చూడండి, ఎన్నులు ప్రతి ఎన్ను కూడా పెద్దగా రావడం జరిగింది. మొత్తం ఒక ఎకరా పొలంలో కొట్టడం జరిగింది. చూడండి ఎన్నులు అన్ని కూడాను దగ్గర చూపించు. ఏ ఎన్ను కూడా.